Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కార్యాలయం సమావేశ మందిరంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంపై వర్క్షాప్ నిర్వహించారు. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి, మంగళగిరి ఎమ్మెల్యే నారాలోకేష్ ఆదేశాల మేరకు స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మంచి ర్యాంకు సాధించాలన్న లక్ష్యాన్ని ఎంటీఎంసీ నిర్దేశించుకుంది. ఈ మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా అధ్యక్షతన జరిగిన ఈ వర్క్షాప్లో superintendent engineer B Srinivasarao, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao, సంబంధిత శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ last one year fourteen month one year నుంచి క్లీన్లీనెస్ మీద, సిటీ క్లీన్గా ఉండాలనే ఉద్దేశం మీద చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ రోజు వన్ ఇయర్ క్రితము మన సబ్సి మనకు సఫిషియంట్ వెహికల్స్ లేకపోవడము ఉండొచ్చు, మ్యాన్ పవర్ అంత స్ట్రీమ్ లైన్ కాకపోయి ఉండొచ్చు. బట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనము ప్రతి ఇంటి నుంచి కూడా వందకు వంద శాతం చెత్త సేకరించే కార్యక్రమాలు ప్రతిరోజు చేస్తున్నాం. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, సిటీ ఇంకా క్లీన్ చేయాలి, ఎవరు సిటీ విజిబుల్ క్లీన్లీనెస్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఒక వర్క్షాప్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే శానిటరీ సెక్రటరీస్ కావచ్చు, అవుట్సోర్సింగ్ శానిటేషన్ సూపర్వైజర్స్ కావచ్చు, స్వచ్ఛ అంబాసిడర్స్, ఈ ముగ్గురితో కలిసి ఒక వన్ డే వర్క్షాప్, సిటీ ఇంకా బెటర్గా క్లీన్ ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఒక వర్క్షాప్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇందులో రిక్వెస్ట్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మా కెపాసిటీస్ పెంచుకొని మేము సిటీ క్లీన్గా ఉండడానికి మేము చాలా శక్తితో ప్రయత్నం చేస్తాము. అట్ the same time ప్రజల నుంచి కూడా మాకు విన్నపం ఏమంటే, మీరందరూ కూడా సహకరిస్తేనే సిటీ క్లీన్గా అవుతుంది. మేము ప్రతిరోజు ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి చెత్త మార్నింగ్ పూట కలెక్ట్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా వందకు వంద శాతం ప్రతి ఇంటి నుంచి తీసే కార్యక్రమం చేస్తాం. మీరు చేయాల్సినంత మాకు రిక్వెస్ట్, మీ ద్వారా మీ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఒక చెత్త బయట పడేయకుండా మీ ఇంట్లో ఉంచి దాన్ని సెగ్రిగేట్ చేసి, తడి చెత్త పొడి చెత్తగా సెగ్రిగేట్ చేసి దీన్ని మాకు ఇవ్వగలిగితే దీన్ని మేము సిటీ ఇంకా క్లీన్గా పెట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాసెసింగ్ కూడా, అంటే ఇప్పుడు పొడి చెత్తలో తీసుకుంటే మనకు plastic carry bags, plastic bottles కావచ్చు, లేకపోతే ప్లాస్టిక్ వేరే మెటీరియల్ కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా మేము తడి పొడి చెత్తలో మొత్తం ఇచ్చేస్తాము. అదే తడి చెత్త అయితే దాన్ని ఇప్పుడు గతంలో పంచాయతీల్లో ఉండి ఉన్న కాంపోస్ట్ యూనిట్స్ ఉన్నాయి, ఆ కాంపోస్ట్ యూనిట్స్ కూడా రివైవ్ చేస్తున్నాము. అదేవిధంగా మెటీరియల్ రికవర్ ఫెసిలిటీ అని చెప్పేసి ఇప్పుడు కొలనుకొండలో ప్లస్ రెండోది మన తాడేపల్లి ఏరియాలో కూడా, మన నులకపేట ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఒక రెండు మూడు నెలల్లో ఆ ఫెసిలిటీ కూడా వస్తుంది. సో ఉద్దేశం ఏంటంటే సిటీ ఎంత మనం చెత్త ఎంత ప్రాపర్గా ఇంటి నుంచి కలెక్ట్ చేస్తే ప్రతిరోజు క్రమం తప్పకుండా మనం అంత సిటీని క్లీన్గా పెట్టచ్చు. అదేవిధంగా నిన్న కూడా నేను మనకు కొలనుకొండలో ఉండే గార్బేజ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చూడడం జరిగింది. ఎక్కడ పాత చెత్త ఎక్కడా లేదు. గతంలో లాగా టన్నుల కొద్దీ లాస్ట్ టైము చూస్తే రెండు లక్షల ముప్పై వేల టన్నులు గార్బేజ్ పైలప్ అయ్యి దాన్ని క్లీన్ చేశారు. ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఏ రోజుకు ఆ రోజు సిటీలోని చెత్త మొత్తం కూడా మనకు జిందాల్ పవర్ ప్లాంట్ పంపించడం జరుగుతుంది. దీన్ని మనము ఇంకా మేము ఎఫిషియన్సీ మేము పెంచుకుంటాము, ఇంకా ఎక్కువ కష్టపడతాము. మీ మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో మనం ప్రియతమ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు కూడా ఈ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమానికి చాలా చేయూతనిస్తున్నారు. ఇంకా కార్యక్రమాలు ఇంకా మేము భవిష్యత్తులో ముందుకు మీ ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ మీరందరూ సహకరించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సమావేశంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, అలాగే amenity secretaries, technical staff, all sanitary secretaries, all Swachh ambassadors, అలాగే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ పాల్గొనడం జరిగింది. దీనిలో ముఖ్య అంశాలు ఏంటంటే మన క్లీనినెస్, అలాగే గార్బేజ్, తడి చెత్త, పొడి చెత్త, హజార్డస్ వేస్ట్ మెయింటెనెన్స్ ఎలా, అలాగే ఎలా కలెక్షన్ చేయాలి, ఎలా ప్రాసెసింగ్ చేయాలి. మన కార్పొరేషన్లో ఎక్కడా లేని విధంగా గౌరవనీయులైన మంత్రివర్యుల ఆదేశాల ప్రకారం, అలాగే కమిషనర్ ఆదేశాల ప్రకారం ప్రతిరోజు కూడా వచ్చిన తడి చెత్తని ఖర్చు భరించైనా సరే ఖచ్చితంగా మనం జిందాల్ ట్రాన్స్పోర్టేషన్ పంపించడం జరుగుతుంది. అలాగే పదకొండు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్లో ప్రాసెసింగ్, వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా జరుగుతుంది. దీనివల్ల మన క్లీనినెస్ ఎక్కడ కూడా మస్కిటో బ్రీడింగ్ పెంచకుండా మనం పర్యావరణాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ స్వచ్ఛ సర్వేక్షణలో అందరి పార్టిసిపేషను అవసరం. మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే క్యూఆర్ కోడ్ ద్వారా ఏవైతే టాయిలెట్స్ మెయింటైన్ చేస్తున్నామో వాటి ద్వారా మనందరం మీరందరూ కూడా మాకు తెలియజేసినట్టయితే మేము వాటిని రెక్టిఫై చేసుకుంటానికి వీలవుతుంది. ఈరోజు మీటింగ్ ముఖ్య సారాంశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనూ కూడా మంచి ర్యాంక్ రావడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ఈ ప్రణాళికలో భాగంగా మన ఇండికేటర్స్, సబ్ ఇండికేటర్స్ అని స్వచ్ఛ సర్వేక్షణలో ఒక మాడ్యూల్ ఉంది. వాటికి సంబంధించి ప్రతి ఇండికేటర్, సబ్ ఇండికేటర్స్ నూట అరవై ఆరు సబ్ ఇండికేటర్స్ ఉన్నాయి. ప్రతి ఇండికేటర్స్కి వంద మార్కులు, నూట యాభై మార్కులు ఉన్నాయి. వాటిని కూలంకషంగా మాట్లాడుకొని రాబోయే సంవత్సరానికి మంచి ర్యాంక్ రావడానికి మేము ప్రణాళికని సిద్ధం చేసుకుంటున్నాం. ప్రజలందరికీ మనం ఏంటంటే ఈ స్వచ్ఛ సర్వేక్షణలో మీ యొక్క పార్టిసిపేషన్ కూడా మాకు అవసరం. మీరు బాగుంది లేనిది కూడా చెప్పవచ్చు. ఓటీపీ ద్వారా యాప్ రాబోతుంది. వాటి ద్వారా కూడా మాకు సజెషన్ ఇస్తే మేము కరెక్ట్ చేసుకొని ఫైన్ ట్యూనింగ్ చేసుకొని ముందుకు వచ్చి మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థకి మంచి ర్యాంక్ రావడానికి మాతో పాటు పట్టణంలో ప్రజలందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయవలసిందిగా అందరినీ సవినయంగా తెలుసుకో.